నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం మార్గశిర మాసం డిసెంబరు నెల రెండు వేల ఇరవై నాలుగు మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ మాసం ఎలా ఉండబోతోంది, సూచనలు, పరిహారాలు, పరిష్కారాలు కూడా చూద్దాం. అయితే వృశ్చిక రాశి వారికి గురు యొక్క అనుగ్రహం వలన, అంటే గురు యొక్క ఫలితం ఏంటంటే స్వజనులతోనే విరోధము, చోర అగ్ని భయము. రెండవ భాగంలో మాత్రము జయం కనబడుతోంది, ఆరోగ్య బలము కనబడుతోంది, ప్రయత్న కార్యసిద్ధి అంటే ప్రయత్నిస్తేనే తప్ప మీ కార్యాలు అయ్యేటట్టుగా లేదు. రాజకీయ వ్యవహారాల్లో ఉన్న వారికి మాత్రము చాలా చక్కగా జయం కలుగుతుంది. రాహు యొక్క ఫలితం వలన సంతానంలో విరోధము, అంటే సంతానంతో కానీ సంతానం వల్ల కానీ విరోధము, ప్రభుత్వం వలన సన్మానాలు, వేళకి భోజనం చేయలేకపోవడము, ఆలోచనలు కార్యరూపమైతే తాల్చే అవకాశం ఎక్కడా కనపట్టలేదు. కేతు యొక్క ఫలితం వలన నూతన వస్త్ర ధన ప్రాప్తి, సుగంధ ద్రవ్యములు, పశువుల వలన లాభములు, మంగళకర కార్యములు భాగస్వాములు అవుతారన్నమాట. అయితే ఈ రాశి వారికి యోగ విషయంలో ఎలా ఉంటుంది అంటే, ఏ వృత్తి ఉద్యోగాల్లో ఉన్నవారికైనా సరే సాంఘికంగాను ఘన గౌరవాదులు కలుగుతాయి. ఎటువంటి విషయాల్లోనైనా సరే వీరు అన్ని రకాలుగా ముందంజ వేస్తారు, విజయాన్ని సాధించుకుంటారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, మార్పులు వస్తాయి. వివాహాది శుభకార్యాలు చక్కగా నెరవేరుతాయి. వ్యాపారస్తులకు క్రయ విక్రయాలలో అవి జరగడం వల్ల మంచి లాభాలను గడిస్తారు. వ్యాపారంలో రాణించడం జరుగుతుంది. బాకీలు వసూలవుతాయి. తలచిన కార్యక్రమాలన్నీ జయం కలుగుతుంది. వాహన ప్రాప్తి, సంఘంలో గౌరవ మర్యాదలు, పలుకుబడి పెరుగుతుంది. కుటుంబంలో సహాయ సహకారాలు సమయానికి అందుబాటులోకి వస్తాయి. బంధుమిత్రుల కలయిక, నూతన వ్యక్తుల కలయిక వల్ల స్నేహ బాంధవ్యాలు, వారి యొక్క పరిచయం వల్ల లాభాలు కలుగుతాయి. అనారోగ్యము, చిక్కుల నుంచి బయటపడతారు. మధ్య మధ్య చిన్న చిన్న ఆటంకాలు కలిగినా కానీ వాటిని దాటవేయగలుగుతారు. ఒకంత నిరుత్సాహము మీ యొక్క పనిలో కలి కలిగే సూచన కనబడుతోంది. ఎముకలకు సంబంధించిన రుగ్మతలు కానీ లేదా ఎముకలు విరగడం కానీ సూచన కనబడుతోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. స్థానచలనాలు కనబడుతున్నాయి. ఈ రాశి వారికి బంధుమిత్రులతో కలహాలు, తక్కువ స్థాయి వారితో అంటే మీకన్నా తక్కువ కేడర్లో ఉన్న వారితో స్నేహం కనబడుతోంది. మానసిక ఆందోళనలు, స్థానచలనాలు, వ్యవసాయ రీత్యా కోర్టుకు సంబంధించిన పరి సమస్యలు ఏమైనా ఉంటే కనుక పరిష్కారానికి వస్తాయి. మొత్తంగా ఈ రాశి వారికి ఈ మాసంలో బంధుమిత్రులతో కలహాలు ఉంటాయి.
మనో వ్యాకులత, మానసిక ఒత్తిడి, ఆందోళన కనబడుతోంది. జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా ప్రత్యేకమైన సూచన. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు వివాహ విషయంలో, వివాహ ప్రయత్నంలో ఒకంత లోపము, ఒకంత కాలయాపన, అసలు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశిలో ఉండే స్త్రీలు వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు ఈ మాసంలో చెయ్యకపోవడమే మంచిది. ఉద్యోగంలో ఉన్నవారికి స్థానచలనాలు, ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. భార్యాభర్తలు కొంతకాలంగా విడివిడిగా రావాల్సిన అంటే విడివిడిగా ఉండే అవకాశము వచ్చే సూచన కనబడుతోంది. చాలా జాగ్రత్తగా చూసుకోండి. వారికి ఎడబాటు కూడా కొంతకాలం ఉండే అవకాశం కూడా గోచరిస్తోంది. కుటుంబంలో చిక్కులు ఎక్కువ అవ్వడము, సంతాన మూలకంగా సమస్యలు, ప్రయాణాల వల్ల ధన వ్యయము అయ్యే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా చూసుకోండి. అయితే ఇప్పుడు ఏ ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది? ముందుగా విద్యార్థులకు పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అవుతారు, ర్యాంకులు వస్తాయి. జ్ఞాపక శక్తి విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఈ జ్ఞాపక శక్తికి సంబంధించినటువంటి కాన్ఫిడెన్సు మీలో పెరుగుతుంది. కాబట్టి మీరు ఏ కాలేజీల్లో సీట్లు పొందాలి అని అనుకుంటున్నారో మీరు ఆ కాలేజీల్లో సీట్లు పొందే అవకాశం కనబడుతోంది. విదేశాలు వెళ్ళి చదువుకోవాలి అని అనుకున్న వాళ్ళకి కూడా ఈ మాసం చాలా చక్కని అనువైన మాసము. ఆ దిశగా ప్రయత్నం చేయండి. తదుపరి ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క స్నేహ లాభాలు మీకు అనుకూలంగా ఉండి మీకు ఇష్టమైన ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశం ఉంది. కొంత ఆలస్యమైనా కానీ మీకు కెరియర్లో మార్పు వచ్చే అవకాశం కనబడుతోంది. శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. టెంపరీగా పనిచేసే, కాంట్రాక్ట్ మీద పనిచేసే ఉద్యోగస్తులకు పర్మనెంట్ అయ్యే అవకాశం చాలా చక్కగా ఉంది. అధిక ఆదాయం కూడా వస్తుంది. పాత ఏరియర్స్ ఏవైనా బకాయిలు ఉంటే కనుక అవి ఈ మాసంలో మీకు అందుబాటులోకి వస్తాయి. ఆకస్మిక ధన ప్రాప్తి కూడా మీకు ఈ మాసంలో కనబడుతోంది. తదుపరి వ్యవసాయదారులకు పంటలు బాగా పండి లాభాలు వచ్చే అవకాశం ఉంది. రెండు పంటలు మీకు అక్కరకు వస్తాయి. తరువాత పండ్ల తోటలు, నర్సరీ విపరీతమైన లాభాలు తెచ్చిపెడుతుంది. క్రిమికీటకాదులకు, ఎరువులకు మీరు డబ్బులు ఎక్కువగా అంటే వాటి నివారణకు డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశం కనబడుతోంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. ఎక్కువ మొత్తానికి వృధా చేసుకోవద్దు. పాత రుణాలు తీర్చుకుంటారు. ఈ మాసంలో కొత్త రుణాలకు వెళ్ళకపోవడమే చెప్పదగిన సూచన. తదుపరి క్రీడాకారులు, కళాకారులు, టీనీ, సివి నటీనట వర్గం వారికి కూడా మంచి అవకాశాలు వచ్చి ప్రతిభకు తగిన గుర్తింపులు, బహుమతులు పొందడానికి చాలా చక్కని సమయము. జ్ఞాపికలు, సత్కారాలు కూడా, సన్మానాలు కూడా జరిపించుకుంటారు. కాంట్రాక్టర్లకు లేబర్ల వల్ల ప్రమాదాలు, వారి వల్ల ఒకంత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ధరలు పెరగడం వల్ల మీ పనులకు ఆటంకం కలుగుతుంది, ఆలస్యం కూడా అయ్యే అవకాశం ఉంది. తదుపరి రాజకీయ నాయకులకు పదవుల్లో చిన్న చిన్న మార్పులు వస్తాయి. ప్రజల్లో వ్యతిరేకత మీ మీద కనపడుతుంది. ధనానికి, మనశ్శాంతికి చాలా లోటు కనబడుతుంది. కొంతమంది గుర్తింపు పొందుతారు, కొంతమంది ఆ అవమానం పడే అవకాశం కూడా కనపడుతోంది. శత్రువులు అనుకున్న వారు మీకు మిత్రులు అవుతారు, మిత్రులు అనుకున్న వారు శత్రువులు అవుతారు. తర్వాత మీకు వారి వల్ల శత్రువులు మంచిగా మారి వారి వల్ల మీకు సహాయ సహకారాలు అందుబాటులోకి వస్తాయి. ఏదైనా ఒక కీలకమైన పదవిని మీరు చేపట్టబోతున్నారు. ఇప్పుడు నక్షత్రాల వారీగా ముందుగా విశాఖ నక్షత్రం వారికి చెప్పదగిన సూచన ఏంటంటే, గురువులను ఆదరించాలి, గురు ఆలయాలను దర్శించాలి, గురువార నియమాలను పాటించాలి. వీరి యొక్క అదృష్ట సంఖ్యలు మూడు, నాలుగు, ఆరు, ఏడు. అదృష్ట వారాలు ఆది, సోమ, మంగళవారాలు. తదుపరి నక్షత్రము అనురాధ నక్షత్రము. వీరు వృద్ధులకు వీరికి మీకు తోచినంత సహాయము అందించాలి. అనాథలు అంటే ఆర్ఫాన్స్కి మీ వంతు తోచిన సహాయం చేస్తూ వారి దగ్గరికి వెళ్ళి వారితో సమయాన్ని గడిపినట్టయితే చాలా గ్రహాల యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఉంది. తర్వాత శనివారం నాడు ఈ అనురాధ నక్షత్రం వారు పంతొమ్మిది సార్లు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ రావి చెట్టు మొదట్లో తీపి పదార్థం కానీ తీపి నీరును కానీ, అంటే బెల్లం కలిపినా లేదా పంచదార కలిపిన నీటిని ఆ చెట్టు మొదట్లో పోయాలి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు ఒకటి, రెండు, నాలుగు, ఎనిమిది. అదృష్ట వారాలు ఆది, బుధ, శని వారాలు. తదుపరి నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రము. వీరు పచ్చగడ్డి మీద చెప్పులు లేకుండా నడవాలి. చెట్లకు నీరు పోయాలి. మీ ఇంట్లో చెట్లైనా లేదా లేదంటే మీకు పక్కింటి వారి చెట్లైనా సరే, ఎక్కడైనా సరే మొక్కలకు చెట్లకు నీరు మాత్రం మీరు పోస్తూ ఉండాలి. తరువాత మీ యొక్క అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, నాలుగు, ఐదు. మీ యొక్క అదృష్ట వారాలు ఆది, బుధ, శుక్రవారాలు. మొత్తంగా ఈ రాశి వారు, ఇక్కడ మీకు ఒక చిన్న సందేహం రావచ్చు, ఏమి మాకు నక్షత్రాలు తెలియవు, పాదాలు తెలియవు, మరి మేము ఏమి పరిహారాలు పాటించాలి అని. అందుకోసమే ఈ రాశిలో ఉండేవారు ఈ పని, ఈ ప్రక్రియ చెయ్యండి. ఏంటంటే అది శని రాహువులకు జపాలు దానాలు చేయించండి. వెంకటేశ్వర స్వామికి, ఆంజనేయ స్వామికి, శనేశ్వర స్వామికి పూజలు చేస్తూ వారి యొక్క ఆలయాలను సందర్శించాలి, తప్పదు. అయితే ప్రత్యేకంగా చెప్పదగినది ఏంటంటే హనుమాన్ చాలీసా, గోవింద నామాలు తప్పనిసరిగా నోటికి వచ్చిన వారు పఠించండి, రాని వారు వినడమైనా చెయ్యాలి. అయితే ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పసుపు, తెలుపు. మీరు ఏదైనా కీలకమైన పనికి కానీ లేదా కొత్త పనికి కానీ వెళ్ళేటప్పుడు ఈ రంగు వస్త్రాలను ధరించి కనుక చేసినట్టయితే ఆటంకాలు తొలగిపోయి విజయాలను చేకూర్చుకుంటారు. అయితే మొత్తంగా ఈ రాశి వారి యొక్క అదృష్ట సంఖ్య తొమ్మిది కాబట్టి ఈ సంఖ్యను ఉపయోగించుకుని నేను చెప్పిన పరిహారాలను, సూచనలను పాటిస్తూ మీ యొక్క ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందండి. నమస్తే.